రే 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 వెళ్ళిపోతుంది ఇంట్లోకి పావని. ఏ వెళ్ళిపోతున్నావే? ఎండ్రాయిలు వంద గ్రాములు ఎనభై రూపాయలు తీసుకున్నారు. నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. ఇదేమో పావు కేజీ తీసుకున్నాం, ఇదైతే యాభై రూపాయలు. బా అరే చూడండి, అచ్చంగా ఇంకా కోడిగుడ్డు పొలటే. పొలటంటే అదేనండి, కోడిగుడ్డు ఉక్కర అంటారు కొంతమంది. సేమ్ అలాగే ఉంది చూడండి, కాకపోతే అది కాదు. హాయ్ అండి, అందరూ బాగున్నారా? వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. ఎందుకు పెట్టలేదంటే ఇప్పుడు దాకా వీడియో, వైజాగ్ వెళ్ళొచ్చిన తర్వాత నా పన్ను అయితే పీకేశారన్నమాట. మరి ఏమైందో తెలీదు, హాస్పిటల్కి వెళ్ళా, పన్ను అయితే పీకేశారు ఫుల్. ఇంకా వారం రోజుల నుంచి ఒకటే నొప్పి అనమాట. ఇంక అందుకని ఇన్నాళ్ళకి కరెక్ట్గా మనం వారం రోజులు అవుతుంది కదా చింటూ వీడియో పెట్టి, వారం రోజులు అవుతుందండి.
ఆ! అవును.
అందుకని ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే వచ్చేస్తాయి వీడియోస్ అన్నీ కూడా. నేనైతే నిన్నటి నుంచే కొంచెం రికవర్ అయ్యాను అనమాట. అది సంగతి. చింటూ మరి ఈరోజు ఏంటి కూర?
telagapindi ఎండ్రొయ్యలు.
telagapindi ఎండ్రాయిలు అంటే అండి చూడండి, చాలా అంటే చాలా మంచిదంటే ఇదైతే బాలింతలకు కానీ ఇంకొకళ్ళు ఎవరికి ఆషాఢం ఆషాఢ మాసంలో బాగా పెడతారంట, చాలా బలమైందంటండి.
ఆషాఢ మాసంలో తింటారు. ఇంకొకళ్ళకి కాదు. ఆష్
అంటే ఉత్తి telagapindi వండుకుంటారు మామూలుగా. అలాంటప్పుడైతే మనం ఏంటంటే ఈరోజు దీంట్లోకి స్పెషల్గా ఎండ్రాయిలు అయితే వేసి చేస్తున్నాం అనమాట.
ఏ
ఎండ్రాయిలు వంద గ్రాములు ఎనభై రూపాయలు తీసుకున్నారు. నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. ఇదేమో పావు కేజీ తీసుకున్నాం, ఇదైతే యాభై రూపాయలు. ఈ క్వాలిటీకి నాకైతే నిజంగా చాలా కాస్ట్ అనిపించిందండి. మనం మామూలుగా ఇంతకుముందు సేల్ చేసేటప్పుడు అయితే ఇంకెంతకన్నా మంచి క్వాలిటీ, కొంచెం రేట్ ఎక్కువగానండి మంచి క్వాలిటీ. బట్ ఇదైతే నాకు చాలా చిన్నగా అనిపించినాయి అనమాట. అంటే ఇప్పుడు తలా తోక తెస్తే నాకు తెలిసి ఇందులో ఏముండదు. సర్లేండి, ఏదో ఒకటి ఇంకా అప్పటికప్పుడు తెచ్చేసాం అనమాట. దగ్గరలో ఇవి ఉంటాయి కదా, ఏంటి చింటూ అయ్యి, ఈ ఫిష్ ఆంధ్రాలో అవి పెట్టారు కదండి, అక్కడ తెచ్చుకున్నాం అనమాట.
ఫిష్ ఆంధ్ర.
అందుకని రేట్ ఎక్కువ ఉండొచ్చు బహుశా. సర్లేండి పోన్లే, అయ్యోటి మొత్తానికి తలా తోక ఒలిచేసి నీట్గా ఒక మంచి వంట అయితే చేసేసుకుందాం. telagapindi ఎండ్రాయిల కూర, ఓకేనా?
మీకే మీకే.
ఎవరికి?
మీ నీకు అత్తయ్యకి.
నాకు అమ్మకే అంట. మరి పావని తిందంట. ఎందుకు తినవు?
ఈరోజు నేను నాన్ వెజ్ తిన్నా కదా!
సారీ సోమవారం కదండి, మర్చిపోయా. పావని నాన్ వెజ్ క్యాన్సిల్. మరి పావని ఏం తింటుందో చూడాలి, ఇంకా ఏ పెరుగన్నం తినేస్తుందంట.
ఏ పెరుగన్నం తినేస్తా. అన్నట్లు పళ్ళు పీకారని చెప్పారు కదండీ! ప్రాబ్లమ్ అయి కాదు. మా హరికి ఎక్కువ పళ్ళున్నాయంట. ఓ పన్ను ఎక్స్‌ట్రా ఉంటే పీకి పక్కన పెట్టేశారు.
అవన్నీ చెప్పాలి అప్పుడు నేనేదో చెప్పి కవర్ చేస్తున్నానుగా.
ఆ! చెప్పాలి. ఆ! కాదండి. మళ్ళీ మీరేమన్నా తినేసి పంట్లో ప్రాబ్లమ్ వచ్చిందనుకుంటారేమో. మామూలుగా పన్ను సైడ్ బాగా ఎక్స్‌ట్రా పన్నొచ్చిందండి మా అన్
దంతం ముప్పై రెండు ఉంటాయి కదా మనకి, ముప్పై మూడు ముప్పై నాలుగు ఉన్నాయంట నాకు.
<laughs> ఆ ఎక్స్‌ట్రా పన్నుని పీకేయమంటారా అంటే పీకేయండి అన్నాడు.
అది సంగతి.
పీకేశారు.
పీకేశారన్నమాట. ఇంకంతే అండి.
అది సంగతి.
సర్లేండి ఇంకైతే ఇంకా మరి దీంట్లోకి ఏమేమి కావాలో చూసుకొని ఇంకైతే వంట చేసుకొని ఒక పట్టు అయితే పట్టేద్దామండి. రే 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 వెళ్ళిపోతుంది ఇంట్లోకి పావని. ఏ వెళ్ళిపోతున్నావే?
నేను బట్టలు సర్దుకోవాలి.
బట్టలు సర్దుకోవాలంట. ఏం బట్టలు రా బాబు? ఏం బట్టలు? ఇదిగోండి పావని.
హాయ్ అండి.
హాయ్.
ఏంటి ఏం చేస్తున్నావు? ఇంకోండి ఒక్కసారి చూడండి, పావనికి బట్టలు లేవు, మాట్లాడితే బట్టలు లేవు అంటది.
అసలు
ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి పావని చూడండి ఒక్కసారి, ఇవన్నీ బట్టలే. ఏ అదిగోండి ఆ ఆ పైన ర్యాక్ ర్యాక్ అంతా బట్టలే, ఈ బీరువా బీరువా అంతా బట్టలే.
ఆ పైన ఎప్పుడో నా చిన్నప్పుడు అయ్యా,
మాట్లాడితే మాట్లాడితే ఏమన్నా అంటే బట్టలు లేవంటది.
ఆ పైన అన్నీ నా చిన్నప్పుడు బట్టలు.
నీ చిన్నప్పుడు ఏంటి పట్టవా ఏంటి నీకు?
ఆ పట్టట్లా
చిన్నప్పుడు ఏంటి ఎప్పుడు అనుకుంటున్నారు? ఒక రెండు మూడు నెలల కిందటే అన్నమాట అది చిన్నప్పుడు అంటే.
కాదు, అది మన మ్యారేజ్ అవ్వకముందు ఆ పైన అన్ని
అప్పుడు అప్పుడిప్పుడు ఒకటే సైజులో ఉన్నావులే, ఇబ్బంది ఏం లేదు.
అంత సినిమా లేదు. అప్పటికిప్పటికి ఇరవై కేజీలు పెరిగా.
అవునరా పెరుగు ఇప్పుడు సరిపోతున్నాయి అమ్మ, నువ్వు తగ్గావు, ఆ విషయం నీకు తెలియట్లా.
ఏదో కొద్ది తగ్గానులేండి.
సరే అయితే ఏంటి మొత్తానికి అయితే
ఇది ఇది సర్దేసుకుంటాను, మీరు వంట చేసేసుకోండి. అయితే ఈరోజు నా హెల్ప్ ఏం అవసరం లేదు, ఎందుకంటే నాకు ఆ కూర వండడం రాదు కాబట్టి.
సరే అయితే నేనైతే వంట చేసుకొని <laughs> సరే చింటి పాప Bye.
Okay bye.
Pavani పారిపోతుంది రో, పారిపోతుంది, వానొస్తుంది. మొత్తానికి పావని సాధించింది.
నేను
వర్షం వచ్చేస్తుందండి సడన్గా.
ఐదు ఎక్కర్లేదు, పనసగింజలు తొక్కేసావా?
అరే అరే ఏం పెట్టారా? తొక్కేసా తొక్కేసా అమ్మా, పైన పెట్టాలిగా.
ఆరిపోయినాయి అత్తయ్య.
అంటే ఇందాక ఎండ ఉందని కనిపెట్టాను.
వర్షం ఇరక్కొడుతుంది. ఈ టైంలో మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే పావనీయే పాపం.
కొబ్బరి
నేనే నేనే
<laughs> ఎందుకంటే వర్షం అన్ని ఊర్లో పడుతుందని న్యూస్లో గట్టా చూస్తుంది. మనకు వర్షం పడేటప్పటికి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఎరా
ఎప్పుడు లేనిది చవటకాయలు కూడా వచ్చింది నాకు దెబ్బకి ఎండకి.
చవటకాయలు కూడా వచ్చేసినాయి, వస్తాయిలేండి ఇంకా కామనే. బట్ అయితే హ్యాపీ, ఫైనల్గా వర్షం పడుతుంది. మీకు కనబడతలేదేమో నాకు తెలిసి, అంటే కొద్దిగా తెల్లగానే ఉంది, అయినా వర్షం పడుతుంది. పదండి వర్షంలో వేడి వేడిగా చేసుకుని తిందాం మరి. చింటూ కట్ చేసి గిన్నెలు వేసేద్దామండి. ఈ ఒలిచేటప్పటికే చాలా టైం పట్టేలా ఉంది.
అన్నీ వాడేస్తారా రొయ్యలు?
అన్నీ వద్దు, కొన్ని సరుకులు.
కొంచెం సరిపోతాయా?
అన్నీ వద్దు.
కొంచెం సరిపోతాయిలేంటండి, మళ్ళీ ఉంటే ఏ వంకాయలు వేసుకొని కుమ్మేద్దాం ఓ రోజు. అది వంకాయ బాగుంటుంది కదా, వంకాయ ఎన్ని రోజులు బాగుంటుంది.
వంకాయ రొయ్యలు
ఇంకేముంటాయి?
అవి ఏంటి చప్పిడి రొయ్యలా ఉన్నాయి
బీరకాయ వేసుకోవచ్చు, బీరకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు.
వాసన.
బీరకాయ వంకాయ ఏదైనా బాగుంటుందిలే. అది నిండుగా వచ్చినాయిరా వంద గ్రాములు.
అది బరువే లేదు కదా, అలాగే ఉంటాయి చూడు. అత్తయ్య వీడియో అంటే తొందర రాదురా బాబు,
ఏమోరా బాబు
మరి అన్నం మాడిపోద్ది, మాడిపోద్ది.
అలా అన్నం అదేంటి సంగతి, అన్నం మాడిపోద్దండి.
మాడిపోద్దంట అన్నం. చూడండి వీడియోకి రమ్మంటే రెండు
పొయ్యి మీద అన్నం పెట్టాను
ఫస్ట్
గంటలు స్నానం, మూడు గంటలు మేకప్ వేస్తుంది.
నేను. మేకప్
ఏ వర్షం గట్టిగా పడుతుందిరా.
రాని
ఉల్లిపాయలు, ఏంటి పచ్చిమిరకాయలు, తాలింపులు, అదే కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇదేంటి శనగపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు.
శనగపప్పు.
కరే కరివేపాకు కరివేపాకు నువ్వు పెద్ద ఓ చెప్పేసినట్టు, నువ్వు కరెక్ట్ చెప్పినట్టు కంగారు పడిపోతుందంట.
ఇవ్వండి ప్రస్తుతానికి. కరివేపాకు చెప్పా చెప్పా రే రే గోండా చెప్పారా రే.
నువ్వు ముందు కరివేపాకు అని చెప్పకుండా పెద్ద చెప్తున్నావు ఏంటో.
సరే
ఈ మధ్య గోండా అని పిలుస్తున్నాడండి.
దాని పేరు మారిపోయింది, చింతల్లి చింటుగాడితో పాటు ఈ మధ్యలో గోండా అని వచ్చిందిలేండి.
ఎందుకు దౌర్జన్యం?
గోండాలా ప్రార్థిస్తుంది.
సరదాగా అన్నాలండి. ఈ తాలింపులండి తెలగపిండి రొయ్యలు. ఇంకైతే ప్రాసెస్ ఇంకా సోది లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
అబ్బా వాన సూపర్ వస్తుంది వాన.
తినేద్దాం. రాని రాని రాని.
చల్లగా ఉంటుంది.
చూడండి రొయ్యలను అయితే తలకాయ ఇదేంటి తోక తీసేసుకుంటున్నాం నీట్గా. ఏదో ఒకటి ఇలా చూపించమ్మా.
ఇలా తీసుకోవాలి.
అదొకటి ఏదో ఒకసారి ఒలిచిన రొయ్య ఎలాగేది ఒలిసింది.
ఇదిగో
ఇదిగోండి చూసారా, నీట్గా ఇలాగ అయిపోయింది. ఇలా మొత్తం ఒలిచేసుకోవాలా. చూడండి తల తోక తీసి నీట్గా.
తోక ఈ అంతే ఇలా వచ్చేసుకోవాలి.
ఓకే అమ్మా, సరే అయితే ఇంకోండి మనకి ఇంకా ఇన్ని రొయ్యలు మిగిలినాయి. ఇవన్నీ నెక్స్ట్ ఏదైనా కొద్ది కొద్దిగా వంటల్లోకి వాడేసుకుందాం ఇంట్లోకి, సరేనా? ఫస్ట్ అయితే మనం telagapindi కొలుసుకోవాలంట. అమ్మ ఎంతగా ఎంత వేస్తున్నావు telagapindi?
ఈ ఈ కప్పు వేస్తున్నానమ్మా.
కప్పు వేస్తున్నావా? కప్పు telagapindi తీసుకోవాలంటండి. తీసుకొని పక్కన పెట్టుకోండి. కప్పు తీసుకున్నామండి telagapindi, ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక చిన్న దాకోటి తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే telagapindi కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తెలగపిండికి మూడు కప్పులు నీళ్ళు అయితే దాకలో పోసుకోవాలంట. అంతేనా?
అంతే అమ్మా.
మూడు కప్పులు అంటండి. ఇప్పుడు ఇదే దాకలో మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకొని మరిగించుకోవాలంట. అంతేనా?
అంతే అమ్మా.
మరిగించేసుకొని అది మరుగుతున్నప్పుడు telagapindi అయితే వేసుకొని చేసుకోవాలంటే అండి. చూద్దాం ఆ ప్రాసెస్ అంతా కూడా. మరిగినప్పుడు కేకేమ్మా మళ్ళీ అది మరగపెట్టుకోవడమేగా.
సరే అమ్మా. మరిగాక పిండి వేసుకోవాలి.
Okay okay. మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు శుభ్రంగా ఉడికిపోతున్నాయి చూసారా, ఇలా ఉడకాలంట. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కూరకు సరిపడగా కారం, టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకోవాలంటండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకొకసారి బాగా మరిగించేసి పిండి వేసేసుకోవడమేనమ్మా.
అంతేనమ్మా.
ఓకే.
పిండి వేసుకున్నామ్మా. ఒకసారి వేయకూడదు, ఇది ఉండలు ఉండలు కట్టేద్ది.
ఉండకట్టేస్తుందా?
ఇలా జల్లు
ఒకసారి అంటే వేసేసుకోకండి, కొద్ది కొద్దిగా అంటే వేసుకోండి ఇలా తీసుకొని, సరేనా?
కలిపేసి మూత పెట్టేద్దాం.
ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దామా? అదిగోండి బాగా కలిపి ఒక్కసారి అడిగి నుంచి తాలింపు వేసుకోవడం. ఇంకా ఉడికిన తర్వాత కొంచెం అంటే ఉడికించుకోండి పిండిని.
కొంచెం ఉడకాలి.
ఉడికిపోయిందా?
ఉడికిపోయిందమ్మా.
అబ్బా కోడిగుడ్డు పొలటలా ఉంది,
అలాగే ఉంటుంది.
కానీ కోడిగుడ్డు పొలట కాదు. ఏదో ఒకసారి పైకి లేపి చూపించు. అరే చూడండి అచ్చంగా ఇంకా కోడిగుడ్డు పొలటే. పొలట అంటే అదేనండి, కోడిగుడ్డు ఉక్కని అంటారు కొంతమంది. సేమ్ అలాగే ఉంది చూడండి, కాకపోతే అది కాదు. ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయిందమ్మా. తాలింపు వేసుకున్నాం.
ఓకే. రొయ్యలు కూడా శుభ్రం చేసేసుకుందాం అండి. ఇందాక త తలా తోక తీసాం కదా, లైట్గా ఇలా శుభ్రం చేసేసుకోండి సరిపోద్ది.
తాలింపుకి నూనె వేసుకున్నామండి. ఇప్పుడు ఏం చేయాలంటే డైరెక్ట్ తాలింపు వేయకుండా రొయ్యలు వేసుకోవాలి. ఫస్ట్ రొయ్యలు వేపుకోవాలన్నమాట మనం. అబ్బా రొయ్యలు చూడండి శుభ్రంగా ఏగిపోయినాయి. వాసన అయితే నాకు చాలా ఇష్టమండి ఇది. దీంట్లో కారం వేసుకొని తింటే మాత్రం అదిరిపోద్దులేండి. ఇంకా పక్క తీసేయడమేనా?
తీసేద్దాం.
ఓకే చూడండి శుభ్రంగా రొయ్యలు వేపేసుకొని ఇంకా పక్క అయితే తీసేసుకుందాం. కొద్దిగా కొద్దిగా వేసానులేండి, ప్యాకెట్ మొత్తం ఇలా. నాకు తెలిసి ఒక యాభై గ్రాములు వెళ్తే ఎంత వచ్చినట్టుంది మనం తీసుకున్న వంద గ్రాముల్లో. ఇంక ఇదే నూనెలో తాలింపు అయితే వేసేసుకుందాం అండి. ముందు ఏం వేసుకోవాలమ్మా?
వెల్లుల్లిపాయలమ్మా.
ఓకే చూడండి పెద్ద పెద్ద ఎల్లుల్లిపాయలు, రేటు కూడా అలాగే ఉందిలేండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే తాలింపుల్లో రొయ్యలు కూడా వేసేసుకోవాలంటే అండి ఇంకోసారి అది వేసుకొని ఒక్కసారి కలుపుకొని తెలగపిండిలోకి తిరగేసేసుకోవడం, అంతేనా?
అంతే అమ్మా.
వేడి వేడిగా telagapindi. జాగ్రత్త అమ్మ జాగ్రత్త. తాలింపు అయితే తిరగేసుకోవడమే. బా రొయ్యలు తాలింపు telagapindi సూపరో సూపరో. అబ్బా అంతేనండి. ఇంకా శుభ్రంగా కలిపేసుకోవడమే. telagapindi ఎండు రొయ్యలు కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా వేడి వేడి అన్నం పెట్టుకొని ఒక పట్టు పట్టేద్దాం, నడిచేయండి మరి. మనం చేసుకున్న ఈ telagapindi ఎండు రొయ్యలు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. అలాగే ఇది అస్తమానం చేసుకొని అంటే తినొద్దండి, వేడి చేస్తుందంట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. చింటిబాబు ఇదిగోండి అన్నం పెట్టేస్తుంది, ప్లేట్ రెడీ చేసింది చింటుగాడు.
ఓయ్. అన్నం అన్నం గట్టి పెట్టి గుడ్డు.
ఎలా ఉంది చూస్తాకే? కో సేమ్ అచ్చంగా కోడిగుడ్డు పొట్టలానే ఉంది కదా. వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది. చాలా చింటుమా. అబ్బబ్బబ్బబ్బా ఎండు రొయ్యలను చూస్తా ఉంటే నాకు మనసు ఆగుతలేదురా బాబు. ఏరా పాపం, నాకు తెలిసి నీకు కూడా నోరు లాగుద్ది, బట్ నువ్వు ఈవేళ తినకూడదు కాబట్టి తింటలేదు, అంతేనా?
ఎస్, నేను అసలు ఎప్పుడూ తినలేదు అయినా.
లేదంటే పా లేదంటే పావని ఫేవరెట్ అనమాట అసలు ఇది ఎండు రొయ్యలు. పావని నూరించకుండా తినేయడం ఇయ్యాల. ఆహా అబ్బా వాసన మాత్రం చితక్కొడింది చింటూ. రొయ్య చూడు ఎంత అయిపోయిందో,
బాగుంది.
అదిరిందే రొయ్య.
కో కోడిగుడ్డు పులుసులానే ఉంది.
నా చిన్నప్పుడు తినేవాడిని అలాగా రొయ్యలు వేపుతూ ఉంటే ఉత్తి రొయ్యలు అలాగా అంటే కారం చల్లేసుకొని ఉప్పు కారం మామిడికాయ తినట్టు తినేవాడిని, బాగుంటాయి.
ఉత్తి రొయ్యలు తినేసాడు. <chuckles> అవి తీసేకి వెల్లుల్లిపాయలు.
తింటా విడిగా తింటా.
ఓకే.
బాగా కలిపాం కదా చింటూ. ఇప్పుడు ప్రతి ముద్దలోనూ రొయ్య ఉంది. ఏరా బా
బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది, బాగుంటాం కదా.
హ్మ్. ముద్ద ముద్దకి రొయ్య తగులుతా ఉంటే.
కక్కలు ఆడుతుంది, రొయ్య చెప్పుకున్నాం కదా ఇంట్లో కదా, టేస్ట్ మాత్రం డబల్ అయిపోయిందిలే.
హ్మ్.
బా మనం కూడా ఎన్ని రోజులు అనుకుని చాలా కాలం అయిపోయిందిగా.
ఆ! చాలా రోజులైపోయింది. అసలు
అందుకని ఈ కాంబినేషన్ ఈ కూర చేయడం ఫస్ట్ టైం మనం.
అవును. మీలో ఎంతమందికి ఈ telagapindi ఎండురొయ్యలుకూర తెలుసో కామెంట్ చేయండి. మాక్సిమం చాలామందికి తెలుసు. కొంతమందికి తెలియకపోవచ్చు కూడా నాలాంటోళ్ళకి.
ఎవరో పావని లాంటి వాళ్ళు కండు, అది పావనికి అయితే తెలీదు.
హ్మ్. నాకు తెలీదు.
హాయిగా ఉంది తింటాం అంటే.
<giggles>
అబ్బా ఇంకా నవలలేకపోతున్నా లైట్గా సైడు,
హ్మ్. పన్ను పీకారు కదా!
రైట్ సైడ్ కదండి, ఇంకా లెఫ్ట్ సైడ్ నవలాల్సి వస్తుంది మొత్తం. నాకేమో ఇది చూస్తుంటే నోరు ఆగుతలేదు, మొత్తం నోట్లో వేసి పసా పసమని నవలేయాలి, అప్పుడు కానీ మనశ్శాంతిగా ఉండదు.
<giggles>
బ్రహ్మాండంగా ఉందిరా. ఎల్లుల్లిపాయ కూడా ఎలాగైపోయింది చూడు.
హ్మ్. వేగిన వెల్లుల్లిపాయ బావుంటది.
బా బాగుందిరా. ఏంటో ఎల్లుల్లిపాయ
అదో.
రోజు మొత్తం వేస్తే బాగుండనిపించింది.
<giggles> ఏది ఎంతేసుకోవాలో అంతేసుకోవాలి.
నాకే సరిపోయింది మొత్తం.
ఆ! ఊరుకో. తిన్నదే ఓ చిన్న ముద్ద.
నేనైతే ప్రశాంతంగా తింటానండి కూర్చొని, ఓకేనా?
చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాం.
వీడి వీడియో పెట్టాం, ఎప్పటిలాగానే మీరు చూస్తూ ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి, ఇంకా మంచి మంచి ఎంటర్టైన్మెంట్ కూడా వస్తుంది, ఓకేనా? నేనైతే ప్రశాంతంగా భోజనం చేస్తాను. మరి మీరైతే వీడియోని లైక్ కొట్టి ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, సరేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.